Hi friends, welcome to Nirmala Kitchen. ఇప్పుడు మనం ఉల్లిపాయ పెసరట్టుని ఎంత సింపుల్గా టేస్టీగా తయారు చేసుకోవచ్చో చూద్దాం. ముందుగా ఒక బౌల్ని తీసుకొని పెసరపప్పు 1 కప్, నేను గుండ్లు తీసుకున్నానండి. బియ్యం 1/4 కప్పు. ఈ రెండింటిని శుభ్రతగా కడిగి ఓవర్ నైట్ అంతా నానబెట్టుకోవాలండి. ఇదిగోండి, నానబెట్టుకున్నాం కదా. ఇప్పుడు ఒక మిక్సీ జార్ని తీసుకొని నానబెట్టిన పెసరపప్పును వేసుకోండి. 4 పచ్చిమిరపకాయలు కట్ చేసి వేసుకోండి. 1 ఇంచ్ అల్లం కట్ చేసి వేసుకోండి. కొంచెం వాటర్ పోసుకుంటూ మెత్తగా గ్రైండ్ చేసుకోండి. మెత్తగా గ్రైండ్ చేసుకున్నాం కదా, ఇప్పుడు ఒక బౌల్లోకి వేసుకోండి. ఈ పిండిలో కొంచెం వాటర్ పోసుకోండి. మీ రుచికి సరిపడా సాల్ట్, జీలకర్ర 1 స్పూన్. ఇప్పుడు ఒకసారి బాగా మిక్స్ చేయండి. ఇప్పుడు స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకుందాం. వేడైంది కదా ప్యాన్. ఇప్పుడు పెసరట్టు వేసుకోండి. ఈ ఉల్లిపాయ పెసరట్టు చాలా టేస్ట్ ఉంటుందండి, మీరు ఒకసారి ట్రై చేయండి. ఒక స్పూన్ నూనె వేసుకోండి. సన్నగా కట్ చేసిన ఉల్లిపాయల్ని పెసరట్టు మీద వేసుకోండి. ఈ పెసరట్లు చాలా తొందరగా కాలుతాయండి, 2 మినిట్స్లో రెడీ అవుతుంది. ఈ విధంగా ఫోల్డ్ చేసేసి ఒక సర్వింగ్ ప్లేట్లోకి తీసుకోండి. ఇదే విధంగా అన్నీ తయారు చేసుకుందాం. ఈ పెసరట్టుని అల్లం చట్నీతో నంచుకుంటే చాలా టేస్ట్ ఉంటుందండి. నేను అల్లం చట్నీ ఆల్రెడీ అప్లోడ్ చేసి పెట్టాను, మీకు డిస్క్రిప్షన్లో పెడతాను చూడండి. ఈ ఉల్లిపాయ పెసరట్టు వేడి వేడిగా సర్వ్ చేసుకుంటే చాలా టేస్ట్ ఉంటాయండి. అంతే, ఎంతో రుచికరమైన ఉల్లిపాయ పెసరట్టు రెడీ. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.